వరుస చోరీలతో బెంబేలెత్తిపోతున్న మండల ప్రజలు. ఇంట్లో ఎవరూ లేని ఇండ్లను టార్గెట్ చేస్తున్న దొంగలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గోల్డ్ షాపుల్లో చోరీ జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే దొంగలు మరొక చోరీకి పాల్పడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సత్యనారాయణపురం గ్రామంలో నడింపల్లి రామచంద్రరాజు ఇంట్లో అర్ధరాత్రి దొంగలు పడ్డారు. నగదు, వెండి, బంగారు నగలు, విలువైన వస్తువులను దొంగలు దోచుకెళ్లినట్లు ఇంటి యజమాని తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక సిఐ రాజీవర్మ, ఎస్ఐ నర్సిరెడ్డిలు ఘటనా స్థలానికి చేరుకొని దోపిడీ జరిగిన ప్రదేశాలను పరిశీలించి కేసు దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఘటనా స్థలం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
కూడా ఇట్లా ఓపెన్ చేశారండి.
గోల్డ్ని ఐటమ్స్ ఉన్నాయేమో అని చూసుకున్నారండి.
బాబు ఇట్రా నాన్న.
ఇక్కడ
ఇప్పుడు ఈ ఫోటో వాళ్ళకి పెట్టినారా పోనీ మీరు?
పెట్టు.
ఏయ్, ఆయన
పెట్టే పెట్టే
ఉన్న ఉన్నాయా యాక్చువల్గా ఇందులో?
రమ్మను.
అవి ఓపెన్ చేశాడు.
మరి ఓకే, మరి నేను ఎందుకు రాలేదు వర్కర్?
నిన్న బయట తుడిచి వెళ్ళిపోయిందండి.
పోయి అంటే అండి,
ఇవాళ మేము వచ్చేస్తున్నామంటే లోపల చూడమన్నారు.
అంటే వాళ్ళు ఫోన్ చేశారండి హైదరాబాద్ నుంచి, ఈ రోజు చూడమని, క్లీన్ చేయమని.
వాళ్ళు ఫోన్ చేశాను, రేపు వస్తాం, లోపల కూడా క్లీన్ చేయని చెప్పంటే తాళాలు తెచ్చి చూసింది.
డైలీ
చూసేటప్పటికి ఈ ఓపెన్ ఇది బద్దలు కొట్టేసి ఉంది.
డైలీ రావట్లేదు.